ఏపీలో సంక్షేమ పథకాలు అందుకుంటున్న లబ్ధిదారుల ఖాతాలోనికి నిధులు జమ చేసే విషయంలో ఎన్నికల సంఘం వైఖరి మాత్రం అందుకు వ్యతిరేకంగానే ఉన్నట్టుగా కనిపిస్తోంది. నిధుల విడుదలకు ఈసీ సుముఖంగా లేదు. హైకోర్టు అయితే ఆదేశాలు ఇచ్చింది, శుక్రవారం నిధులు జమ చేసుకోవచ్చని. దీనిపైన క్లారిఫికేషన్ అడుగుతూ ఏపీ అధికారులు ఎన్నికల సంఘానికి లేఖ రాశారు. ఆ లేఖపైన స్పందించిన ఈసీ తిరిగి మరికొన్ని ప్రశ్నలు అధికారులకే సంధిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి లేఖ రాసింది. మధ్యాహ్నం మూడు గంటల లోపు లోపు ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాలంటూ కూడా ఈసీ ఆదేశించింది. ఈసీ చెప్తున్న కొన్ని ప్రశ్నలు ఏంటంటే, సంధించిన ప్రశ్నలు జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లోనే బటన్ నొక్కారు, మరి నిధుల జమ ఇన్ని రోజులు ఎందుకు ఆలస్యమైంది, సమాధానం చెప్పండి అంటూ ఒక ప్రశ్న సంధించింది. జనవరి నుంచి మార్చి వరకు ఉన్న ఆర్థిక పరిస్థితి ఏంటి, అప్పుడు అందుబాటులో ఉన్న నిధుల సంగతి ఏంటి అని కూడా ప్రశ్నించింది. అప్పట్లో నిధులు అందుబాటులో లేకపోతే మరి ఇప్పుడు ఆ నిధులన్నీ ఎలా సమకూరాయో కూడా చెప్పండి అంటూ ప్రశ్నించింది. కొన్ని వారాల పాటు నిధులు జమ ఇన్ని ఇన్ని వారాల పాటే నిధుల జమ అన్నది ఆగినప్పుడు మరికొద్ది రోజులు పోలింగ్ పూర్తయ్యే వరకు ఆగితే వచ్చే నష్టం ఏంటో కూడా వివరించాల్సిందిగా ఆదేశించింది. హైకోర్టు ఆదేశాలు కూడా స్పష్టంగా లేవు, నిన్న ఇచ్చిన హైకోర్టు ఆదేశాలు కూడా స్పష్టంగా లేవు అని ఈసీ తన లేఖలో అభిప్రాయపడింది. పోలింగ్ తేదీకి మూడు రోజుల ముందే నిధుల విడుదల చేయాలని ఎందుకు అనుకుంటున్నారో చెప్పాల్సిందిగా కూడా ఏపీ ప్రభుత్వ అధికారులని ప్రశ్నించింది. ఐదేళ్లుగా బటన్లు నొక్కుతూ ఉన్నారు కదా, మరి బటన్ నొక్కిన సమయానికి నిధులు లబ్ధిదారుల ఖాతాలోనికి జమ అయిన కాలానికి మధ్య వ్యవధి ఎంత ఉండేదో ఆ వివరాలన్నీ ఇవ్వాల్సిందిగా ఆదేశించింది ఈసీ. ఒకవేళ ఇప్పుడే ఎక్కువ వ్యవధి ఉంటే, అంటే బటన్ నొక్కిన సమయానికి లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు జమ అయిన సమయానికి ఎక్కువ ఆలస్యం ఇప్పుడే జరిగి ఉంటే ఆ ఆలస్యానికి కారణాలు ఏంటో కూడా చెప్పాల్సిందిగా ఈసీ ఆదేశించింది. ఏప్రిల్ మేలో ఎన్నికల కోడ్ వస్తుంది అన్న అంచనా అందరికీ ఉంది కదా, మరి ఈరోజే ఈ నిధులు జమ చేయాలని మీరు ముందే నిర్ణయించుకున్నారా? అలా ఎందుకు నిర్ణయించుకున్నారు? ఒకవేళ ఇదే రోజే నిధులు జమ చేయాలి అని మీరు ముందే నిర్ణయించుకొని ఉంటే అలా నిర్ణయించినందుకు తగిన ఆధారాలు, పత్రాలు ఏమున్నాయో కూడా తమకు సమర్పించాలని కూడా ఈసీ ఆదేశించింది. ఇలా డబ్బులు పోలింగ్కి కొద్ది రోజుల ముందు లబ్ధిదారుల ఖాతాలో పెద్ద ఎత్తున జమ చేయడం అన్నది పోటీలో ఉన్న మిగిలిన అభ్యర్థుల మిగిలిన అభ్యర్థుల అవకాశాన్ని దెబ్బ కొట్టడం కాదా? అందరికీ సమాన అవకాశాలు ఇవ్వకుండా చేయడం కాదా అని కూడా ప్రశ్నించింది. వీటికి కూడా సమాధానం చెప్పాల్సిందిగా సిఎస్ను ఈసీ ఆదేశించింది. మరి సిఎస్ దీనికి ఏం సమాధానం చెప్తారో చూడాలి. హైకోర్టు తరహాలోని ఈసీ కూడా నిధుల జమకు అవకాశం ఇచ్చి ఉండి ఉంటే ఈరోజు వైఎస్ఆర్ ఆసరా స్కీమ్ కింద ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు లబ్ధిదారుల ఖాతాలో జమ అయి ఉండేవి. వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా కింద డెబ్బై ఎనిమిది కోట్లు, జగనన్న విద్యా దీవెన కింద ఏడు వందల ఎనిమిది కోట్ల రూపాయలు, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ పన్నెండు వందల తొంభై నాలుగు కోట్లు, వైఎస్ఆర్ చేయూత కింద ఆరు ఐదు వేల అరవై కోట్ల రూపాయలు, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం కింద ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు జమ అయి ఉండేవి. అయితే ఈసీ వైఖరి చూస్తూ ఉంటే అందుకు భిన్నంగానే ఉంది. హైకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం అయితే శుక్రవారం పదవ తేదీ ఈరోజు ఒక్కరోజే నిధులు జమ చేసేకు జమ చేసేందుకు హైకోర్టు అవకాశం ఇచ్చింది. ఇంకా ఈసీకి వీళ్ళు లేఖ రాయడం, అక్కడి నుండి రిప్లై రావడానికి వచ్చే సమయానికి ఈరోజు గడిచిపోవచ్చు, బ్యాంకుల సమయం కూడా. మరి ఏం జరుగుతుంది అంతిమంగా అన్నది చూడాలి.